Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము న్యాయాధిపతులు గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనము. యెహోవా, నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు. ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి శత్రువులు ఎవరు? చెడ్డ క్రియలు చేసేవారు, చెడ్డ పనులు, చెడ్డ మాటలు, చెడ్డ ప్రవర్తన కలిగినటువంటి వారు. వీరందరూ కూడా ఖచ్చితముగా నశించిపోతారు. నీవు ఆయనను అనగా నీతిమంతుడైన, పరిశుద్ధుడైన, పవిత్రుడైన, మంచివారైన సృష్టికర్త అయిన యేసయ్యను నువ్వు ప్రేమిస్తూ ఉంటే ఆయన నీకు ప్రతి దినమున బలమును అనుగ్రహిస్తారు. ఉదయించేటువంటి సూర్యుడు ఎంత బలముగా ఉంటారో అంత బలమును నీకు ఆయన అనుగ్రహిస్తాను అని వాగ్దానమిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు దేవుని పక్షముగా ఉన్నట్లయితే ఇది నీకు సాధ్యము. దేవుని పక్షముగా, మంచి పక్షముగా, ప్రభు యొక్క పక్షముగా నీవు ఉంటే శత్రువులు అనేక మంది ఉంటారు. అయితే ఆ శత్రువులందరూ కూడా నశించిపోతారు. నశింప చేస్తాను అని దేవుడు నీకు వాగ్దానమిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆయనను ఎంత ప్రేమిస్తున్నావో ఆలోచించు. ఆ ప్రేమను బట్టే నీకు కూడా బలమును ఆయన ఇస్తాడు, విడుదలను ఆయన అనుగ్రహిస్తారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయించేటువంటి సూర్యుడు ఎంత బలముగా ఉంటాడో ఆలోచించండి. అటువంటి నూతనమైనటువంటి బలమును ప్రతి దినమున మీకు ఆయన అనుగ్రహిస్తారు. శత్రువులను జయించేటువంటి శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అయితే నీవు ఆయనను ప్రేమించేటువంటి బిడ్డగా జీవించాలి.
ఆయన ఆజ్ఞలను ప్రేమించి, ఆయన మాటలను ప్రేమించి, ఆయన మార్గములో చక్కగా నీవు నడుస్తూ ఉంటే ఆయన నీకు బలాన్ని దయచేసి శత్రువులను ఓడగొట్టేటువంటి శక్తిని, శత్రువులను నశింపజేసేటువంటి బలమును నీకు అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు ఎందుకు నశిస్తారు అని అంటే వారు నాశనమును కోరుకుంటూ ఉన్నారు. మంచివారి యొక్క నాశనమును కోరుకుంటూ ఉన్నారు. వారు దేవునికి శత్రువులుగా ఎందుకు అవుతారంటే ఇదే ప్రాబ్లం, ఇదే సమస్య ప్రియ దేవుని బిడ్డ. కానీ నీవు ఎవరి నాశనాన్ని కోరుకోకుండా ప్రభువుని జ్ఞాపకం చేసుకొని ఆయనను ప్రేమించు. దేవుడే నీ శత్రువులతో పోరాడి వారిని నశింపచేసి నీకు విజయాన్ని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా, ఏ శత్రువుల చేతిలో చిక్కి ఉన్నారు, ఏ శత్రువుల పన్నాగములకు పడిపోయి ఉన్నారో మీరే సహాయము చేసి మీ బిడ్డలను లేవనెత్తమని అడుగుచూ ఉన్నాము నాయన. అన్నిటికంటే ప్రాముఖ్యముగా మిమ్మలను బలముగా ప్రేమించేటువంటి మనస్సును, జీవితాలను ఈ బిడ్డల కుటుంబాలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అయ్యా, బిడ్డలు ఏ బలహీనతలో ఉన్నారో ఆ బలహీనత నుంచి విడుదల కలిగించి బలముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. అయ్యా, ఆనంద గీతములు, సంతోష గీతములు, స్తుతి గీతములు, అయ్యా చక్కగా మిమ్మల్ని మహిమపరిచే గీతములు పాడేటువంటి కృపను దయచేయండి నాయన. వేదన గీతములు కాదు తండ్రి, అయ్యా కన్నీటి నాయన ప్రభా ప్రవాహాలు కాదు ప్రభువా. మీరే మీ బిడ్డలు ఆనందముతో సంతోషముతో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే స్థితిని మీ బిడ్డలకు దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, బిడ్డలని ఎంతమంది శత్రువులు పడగొట్టాలని చూస్తున్నారో అయ్యా వారిని నాయన నశింప చేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. అయ్యా, మీరే సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డల పక్షముగా యుద్ధమును చేసి విజయాన్ని దయచేసి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు గొప్ప కార్యాలను, శత్రువులను నశింపచేసి ఆయన పక్షముగా నిలబడేటువంటి న్యాయవంతులకు, నీతిమంతులకు ఆయన విజయాన్నిచ్చే దేవుడని వాగ్దానాలు ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.